హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం అడ్డం వేసిన వలలు మాత్రం ఇట్లా లోపలికే, చాలా లోపలనే వేసిన వలలు అయితే మాత్రం. ఇవి జీరో వలలు వేసిన, ఇవి ఈ సైజ్ జీరో వలలు వేసిన. ఇప్పుడైతే మబ్బులనే వచ్చినాయి, ఇలా చలి కొంచెం డౌన్ ఉన్నది. కానీ వలలకు మాత్రం ఫ్రెండ్స్ మొత్తం సిమిడి, బాగా సిమిడి తడుతుంది వలలకు. ఇప్పుడే ఎత్తుతాను చూడండి. నిన్ననైతే మాత్రం ఒక జిమ్ అయితే లేదు. నిన్న మాత్రం బాగానే పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో అక్కడ చేప మాత్రం మనకు పడ్డాయి చూడండి. ఫస్ట్ ఫస్టే నేను ఒకటే ముద్ద ఎత్తినాకనే ఒకటైతే పడ్డది. అది ఏం చేప అంటే నాకైతే పొడుగ్గానే పడుతుంది ఫ్రెండ్స్, పొడుగ్గా అనిపిస్తుంది కదా, మెరిగే కావచ్చు అనిపిస్తుంది. పొడుగున్న చేప, రవ్వ అయితే అలా ఉండదు, మెరిగే పెద్దగా ఉంది ఫ్రెండ్స్. కిలోన్నర పైన, కిలోన్నర ఉంటుంది, కిలోన్నర పైన ఉన్నది. రవ్వ అయితే కాదు, మెరిగే అనిపిస్తుంది. వావ్, మెరిగే మెరిగే కానీ 2 కిలోలు ఉన్నది ఫ్రెండ్స్. 2 కిలోల మెరిగే పడ్డది ఒకటి. ఇగో 2 కిలోలు ఉన్నది ఫ్రెండ్స్. మనకి 2 కిలోలు అయితే ఇప్పుడైతే ఒకటి పడ్డది. ఘోరంగా కొడతాను. ఒకటైతే 2 కిలోల మెరుగైతే పడ్డది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ ఫస్ట్ బోర్డు అయితే అయినది. ఇంకా పడతాయో చూద్దాని. ఇలా శైలి మాత్రం డౌనే ఉన్నది, బాగాలేదు. నిన్న మాత్రం నన్ను కైకిలు మందం 6 కిలోలు ఏమో అయినాయి ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం ఎప్పుడైతే చూద్దాం. నిన్న మాత్రం 6 కిలోలు అయినాయి. ఇవాళ ఎన్ని కిలోలు పడతాయో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ మాత్రం 2 కిలోలలో అయితే పీస్ అయితే పడ్డది. పొడుగున్నది కాబట్టి కంపల్సరీ 2 కిలోలు వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇది పడ్డది. ఇంకానైతే చూద్దాం. పొద్దుకి మాత్రం నేను వలలేద్దామని ఇక్కడికి లోపలికి అయితే వచ్చిన. వచ్చే వరకు గాలి మాత్రం మంచిగా ఫైర్ ఓ దిక్కి సుతా, నేను ఓ దిక్కేసిన. అన్ని వంకర టింకర పడ్డాయి. వంకర టింకర పడ్డా మంచిదే, మనకు షాప్ అయితే మంచిగా పడ్డది. ఫస్ట్ మాత్రం మెరిగా పడ్డది, సెకండ్ది మాత్రం రవ్వు పడ్డది. ఇవి ఒక 5-6 పడ్డా చాలు, ఎందుకంటే షికారు ఎక్కువ అవుతలేదు కాబట్టి బాగా పడాలని ఏం ఆశ లేదు. ఒక 5-6 పడ్డా, 5-6 కిలో పడ్డా ఇంత దూరం వచ్చినందుకు జర 500-600 వస్తాయని సంతోషపడతా ఫ్రెండ్స్. ఇంకో రవ్వ అయితే పడ్డది. ఫస్ట్ మాత్రం మెరిగా పడ్డది, ఇప్పుడు మాత్రం రవ్వు. ఇది మాత్రం కిలో ఉంటుంది ఫ్రెండ్స్, కిలో చూడండి, కిలో రెండోది. ఇంకా చూసుకుంటూ పోదాని. ఇప్పుడైతే మాత్రం నేను ఒకటే వల ఎత్తిన, ఒక వలకైతే 2 పడ్డాయి. ఇంకా నెక్స్ట్ పోదాం. ఇంకా వలలు అయితే బాగానే ఉన్నాయి. అవతల పడతాయని నమ్మకం పెట్టుకోవద్దు, కానీ చూసుకుంటూ పోదాం. పడితే మాత్రం మన లక్కు. ఈ మాత్రం జీరో వలలు. సీమిడి మాత్రం విపరీతంగా సీమిడి తట్టింది. ఎస్, ఎత్తుకుండా అయితే పోతాన్నా, ఇంకా చూసుకుంటా పోదాం ఫ్రెండ్స్. వలలు అయితే అయినాయి. సండ్రెత్తి అయితే ఎత్తిన, రెండు వాళ్ళకు ఒక దడేసిన, ఇంకోటి మాత్రం రవ్వ పడ్డది. ఫస్ట్ ఒక మెరుగ పడ్డది, సెకండ్ రవ్వ పడ్డది, మళ్ళీ రవ్వ మాత్రం అవన్నీ కనబడుతుంది చూడండి నీళ్ళల్లో. కిలో కిలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మాత్రం 3 కిలోలు ఉన్నట్టు. అది ఫస్ట్ది మెరుగ మాత్రం 2 కిలోలు ఉంటుంది, ఇవి కిలో కిలో ఉంటాయి. కిలో ఓహో, ఇది కిలో ఉంటుంది ఫ్రెండ్స్. కిలో మాత్రం మళ్ళీ పడ్డది. 3 పీసులు అయితే పడ్డాయి. ఇంకొకటి పడితే 4-5 కిలోలు అయినట్టే మనకు. కానీ బాగా పల్సా పడుతున్నాయి ఫ్రెండ్స్, బాగా అయితే పడతలేవు.
ఇక అది షికారు చాలా మంది వత్తలేరు చూడండి. చెర్ల మాత్రం ఎక్కువ మంది అయితే లేరు. ఎండ అయితే వెళ్ళింది కొద్దిగా. ఇవాళ చలి ఎక్కువ లేదు, తక్కువ ఉన్నది. గాలి వచ్చినప్పుడు ఇదర పెడుతుంది అన్నట్టు. ఏంది వంకర తొంకర వేసిన వలలు ఇట్లా లూజ్ అయినాయి అన్నట్టు. ఇటు అటు పోయి దడలకు అటు ఇటు తట్టినా జర పాత దడలు తట్టుట్లా జర కష్టం అవుతుంది తీయడం. అయినా పర్వాలేదు మాత్రం. ఇప్పుడు రెండు వలకైతే మాత్రం వలకోట అయితే వలకోట అయితే పడుతుంది. అంటే షికారి బాగా డౌన్ ఉన్నది అన్నట్టు. బాగుండేది ఉంటే స్టాండ్ పెట్టి తీస్తుంటే, బాగా డౌన్ ఉన్నది కాబట్టి ఇవి ఇట్లా తీస్తున్న వీడియో ఫ్రెండ్స్. ఇంకో ఇది మాత్రం పడ్డది, ఇంకో కిలో ఉంటుంది. ఇంకా చూద్దాం, వలలు అయితే మాత్రం ఇంకా బాగానే ఉన్నాయి. ఇంకా రెండు ముల్లెలు అయితే వేసిన నేను. రెండు ముల్లెకు పూర్తిగా చివరిగా 6 కిలోలన్నా కంపల్సరీ పడతాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. చివరి వరకు చూద్దాం. ఇదైతే మాత్రం లేచింది, అవి లేచి ఆట ఆడుతుంది. ఇంకొకటి అయితే మాత్రం మళ్ళీ ఒకటి మాత్రం మెరుగ పడ్డది. 1 కిలో ఉంటుంది ఫ్రెండ్స్. కిలో బాగా పడుతుంది అనుకుంటున్నా. మనకి ఇవాళ అదృష్టం మంచిగానే ఉన్నాయి. ఈ చేపలు అయితే మంచిగానే పడ్డాయి. 5-6 కిలోలు మా అవుతాయి. ఇంకా లాస్ట్కి అయితే చివరికి వరకన్నా రెండు ముఖం మొత్తం తడిపింది. ఇది చాలా డేంజర్గా కొడుతుంది. ఇగో ఇది కిలో ఉంటుంది ఫ్రెండ్స్. అరే ఆగే రాగే, ఇగో కిలో కిలో ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి మెరుగైతే పడ్డది. చివరి వరకు మా ఇంకో ఒకటి రెండన్నా పడతాయి చేపలు అయితే. ఇప్పుడైతే మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్. ఇలా మంచిగానే ఉన్నది. కనీసానికి 5-6 కిలోలు పడ్డాయి. ఇంత లోతుకు వచ్చినాక ఆడ 5-6 కిలోలు అన్నా పడ్డా కానీ బాగా అనిపిస్తుంది ఇక. అందుకొరకే చేపలు అయితే పడ్డాయి. మొత్తం ఇప్పుడు జీరో వలలు ఎత్తాను నేను.
ఫ్రెండ్స్, ఇవరి దాకా తీసిన చేపలు ఇవి మాత్రం పడ్డాయి. 6 కిలో అయితే అనుకుంటా, 6-7 కిలో అయితే కావచ్చు. రవ్వులును మెరిగెలు గిట్లా పడ్డాయి ఫ్రెండ్స్. రవ్వులు మెరిగెలు అన్నీ కలిసి 6-7 కిలో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే పడ్డాయి. Okay friends, bye.